తనిష్క్ గోల్డెన్ డైమండ్ షోరూమ్ను మంగమూరు రోడ్డు నుండి స్థానిక కర్నూలు రోడ్డుకు మార్చిన సందర్భంగా రెడ్ క్రాస్ వారి సహకారంతో నేడు తనిష్క్ షోరూం వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు బ్రాంచ్ మేనేజర్ బోయపాటి నవీన్ తెలిపారు. ఈ రక్తదాన శిబిరంలో షోరూం సిబ్బందితో పాటు కస్టమర్లు రక్తదానం చేశారు.
మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రీసెంట్గా మేము టూ మంత్స్ బ్యాక్ మంగమ్మ రోడ్లో నుంచి తనిష్క్ ఇక్కడ కర్నూలు రోడ్లోకి షిఫ్ట్ చేశాము. ఎవ్రీ మంత్ ఏదో ఒక యాక్టివిటీస్ చేస్తూనే ఉంటాం, కస్టమర్ కనెక్టివిటీ యాక్టివిటీస్. దాంట్లో భాగంగానే బ్లడ్ అంటే రక్తదానం యొక్క ఆవశ్యకతని దృష్టిలో పెట్టుకొని మా స్టాఫ్, మాకు సంబంధించిన కొంతమంది కస్టమర్లు, కొలీగ్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి సహకరించిన రెడ్ క్రాస్ వాళ్ళకి, లయన్స్ క్లబ్ వాళ్ళకి ధన్యవాదాలు.
కూడా రక్తం ఆవశ్యకతను గుర్తించి ఇట్లా క్యాంపులు నిర్వహించి సమాజానికి ఉపయోగపడేటట్లుగా ఇట్లా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. తనిష్క్ షోరూములకి ముందుగా ఈ క్యాంపు పెట్టినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా ఈ క్యాంపులో విశేషం ఏంటంటే ఎక్కువగా లేడీస్ మొత్తం చాలామంది బ్లడ్ ఇస్తున్నారు. సహజంగా లేడీస్ వెనకడుగేస్తుంటారు బ్లడ్ ఇవ్వడానికి, కానీ ఇక్కడ ఇచ్చిన వాళ్ళలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేడీసేను. దీన్ని చూసి కూడా మహిళలందరూ కూడా ముందుకు వచ్చేసే రక్తదాన శిబిరాల్లో రక్తము బ్లడ్ డొనేషన్ క్యాంపుల్లో విరివిగా పాల్గొనాలని కోరుతున్నాను. Thank you.
ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారు తనిష్క్ వారి సహకారంతో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించడం జరిగింది. ముందుగా రక్తం యొక్క కొరత బ్లడ్ బ్యాంక్ ఉండటం, అది మేము తనిష్క్ వారిని అడగటం, వెంటనే వారు స్పందించి వారి క్యాంపస్లో నూతన భవనాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి మా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ క్యాంప్లో ఒక ముఖ్య ఇది విశేషం ఏంటంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు ధైర్యంగా మేము ముందుకు వస్తాము, మేము బ్లడ్ ఇస్తామని చెప్పేసి ముందుకు రావటం చాలా హర్షణీయం. ఆడవాళ్ళు కూడా బ్లడ్ ఇవ్వచ్చు అనేది ఈ మెసేజ్ ద్వారా అందరికీ చేరితే అందరూ కూడా బ్లడ్ ఇస్తారు. బ్లడ్ నిల్వలకి కొరత లేకుండా ఏర్పాటు జరుగుతుంది. Thank you.